10. సృష్టి. 1. చాలామంది లోకాన్ని ఉన్నదానిని ఉన్నట్లు చూడరు, తాము కల్పించుకున్న దానిని చూస్తారు. ఇది గురువు తరచు చెప్పే విషయం. ఒక పండితుడు వచ్చి మీరు చెప్పింది వాస్తవం కాదు అనగానే గురువు రెండు పుల్లలు తెచ్చి నేల మీద ఇంగ్లీషు అక్షరం టీ లాగా పెట్టి, ఇప్పుడు నీకు ఏం కనిపిస్తున్నది అని అడిగాడు. టీ అనే అక్షరం కనిపిస్తున్నది అన్నాడు ఆ పండితుడు. సరిగ్గా నేను అనుకున్నదే చెప్పావు అని అన్నాడు గురువు. అక్కడ టీ అనే అక్షరం లేనే లేదు. ఆ గుర్తు నీ మనసు సృష్టించుకున్నట్టిది. అక్కడ ఉన్నది విరిగిన రెండు చెట్టు కొమ్మలు, ఎండిపోయినట్టివి. 2. నీవు ఏ విషయాన్ని అయినా నీవున్నట్లు చూస్తావు, అది ఉన్నట్లు చూడవు అని మాటిమాటికి గురువు చెబుతుంటే బాగా అర్థమయ్యేది కాదు శిష్యులకు. గురువు ఒక పర్యాయం ఆశ్రమానికి వచ్చిన 80 ఏళ్ల వృద్ధుడి దృష్టాంతం చెప్పి దీనిని బాగా వివరించాడు. ఆ వృద్ధుడు ఆశ్రమానికి వస్తూనే, ఏమిటి ఈ నడుమ మీ ఆశ్రమానికి వచ్చే దారిలో ఉన్న చిన్న కాలువ వెడల్పైనట్లుంది. అంతకుముందు అంటే నాకు 40 ఏండ్లున్నప్పుడు దానిని అలా ఒక్కసారి దాటి వచ్చేవాణ్ణి. ప్రస్తుతం అలా దాటలేకపోతున్నాను. దాటడానికి ప్రయత్నించినప్పుడల్లా కాలువకు మధ్యలో నా కాలు పడుతుంది. కాలువ క్రమంగా వెడల్పవుతూ ఉన్నట్లు నేను గమనించనే లేదు సుమా అని చెప్పాడు. గురువు తన సంగతి కూడా ఇలా చెప్పాడు. లోగడ ముందుకు వంగితే నేల దగ్గరగా ఉండేది. ఇప్పుడు వంగినప్పుడు అదేమిటో నేల దూరంగా జరిగిపోయినట్లుంది. 3. ఈ సృష్టి ఎలా జరిగింది? లోకంలో ఇంత అన్యాయం ఎందుకు చోటు చేసుకున్నది? ఇలా శిష్యులు ఎన్నో ప్రశ్నలు వేసేవారు గురువుకు. గురువు వారికి సమాధానం చెప్పక మౌనం వహించేవాడు. శిష్యులలో జిజ్ఞాస పెరిగింది. ఎలాగైనా గురువు నుండి జవాబు రాబట్టాలి. రోజూ ఇదే ప్రశ్న వేసేవారు. రోజూ మౌనమే సమాధానంగా ఉండేది. శిష్యులకు ఓర్పు సన్నగిల్లింది. ఒకరిద్దరు ధైర్యం చేసి, అంతా వదిలిపెట్టి మేము ఇక్కడికి వచ్చి ఎందుకుంటున్నాం? సృష్టి రహస్యాన్ని తెలుసుకోకుండా సృష్టికర్త అయిన భగవంతుడి గురించి ఏం తెలుసుకుంటాం? దయచేసి మా సందేహాన్ని నివారించండి అన్నారు.
గురువు వద్ద నుండి మౌనమే జవాబు మళ్ళీ. అయితే మేము ఎందుకిక్కడ ఆశ్రమం నుండి వెళ్ళిపోతాం అని బెదిరించారు ఆ శిష్యులిద్దరూ. గురువు వారి మనస్సులు గ్రహించి కరుణాపూరిత దృక్కులతో ఇలా చెప్పాడు. మీరు విచిత్రమైన వాళ్లుగా కనిపిస్తున్నారు. మీలాగే ఒక వ్యక్తి ఉండేవాడు. అతనికి ఒకనాడు విషదిగ్ధమైన బాణం వచ్చి గుచ్చుకుంది. అతను చావటానికి సిద్ధంగా ఉన్నాడు. బంధువులు డాక్టర్ను పిలుచుకుని వచ్చారు. వెంటనే డాక్టరు వెంటనే బాణాన్ని పీకివేయండి, వైద్యం చేస్తాను అని చెప్పాడు. కానీ ఆ వ్యక్తి బాణాన్ని పైకి లాగటానికి వీలు లేదు. ముందు ముఖ్యమైన ఈ మూడు ప్రశ్నలకు నాకు సమాధానం కావాలి. 1, ఈ బాణం వేసిన వ్యక్తి తెల్లగా ఉంటాడా, నల్లగా ఉంటాడా? 2, వాడు పొడుగ్గా ఉంటాడా, పొట్టిగా ఉంటాడా? 3, వాడు స్వదేశీయుడా, విదేశీయుడా? ఇలా ప్రశ్నలు వేస్తూ పాపం ఆ వ్యక్తి ప్రాణాలు కోల్పోయాడు. గురువు ఇలా చెప్పగానే ఇరువురు శిష్యులు మరలా ఆ విషయాన్ని ప్రస్తావించలేదు. ఆశ్రమం నుండి వెళ్ళిపోతామని అననూ లేదు. రమణ బోధ. సృష్టి సిద్ధాంతాల విషయంలో భగవాన్ శ్రీ రమణ మహర్షి అజాతవాదాన్ని ప్రధానంగా బోధించేవారు. ఈ సృష్టి అసలు జరుగనే లేదనేది ఈ సిద్ధాంతం. ఇది జ్ఞాని యొక్క అనుభవం. ఆత్మే ఉన్నది, అది మార్పులేని శాశ్వత సత్యము. కనుక ఏదీ పుట్టలేదు, ఏదీ గిట్టబోదు. దేశకాలములు, కార్యకారణములు తదితర సృష్టి సిద్ధాంత సూత్రములు యావత్తూ అజ్ఞానుల మనస్సులలో ఉన్నాయి. సృష్టి వేరుగా లేదని ఆత్మానుభవం వల్ల తెలుస్తుంది. ఈ లోకం ఉండేందుకు ఒక ఆశ్రయస్థానం ఉండాలి. అది గోచరించేందుకు వెలుగు ఉండాలి. ఇవే దృశ్యము, ద్రష్ట. ఇవి రెండు కలిసే ఉదయిస్తాయి. ఈ రెండు మనస్సు యొక్క ఆభాస కాంతిపై ఆధారపడున్నాయి. మనస్సు ఆత్మ యొక్క ప్రతిబింబమే. సినిమా బొమ్మలు చీకటిలో తెరపై పడ్డ ఆభాస కాంతిలో మాత్రమే కనిపిస్తాయి. ప్రపంచ చిత్రం కూడా అవిద్యా తమస్సులో ప్రతిబింబితమైన ఆత్మ చైతన్యంలో గోచరిస్తుంది. అజ్ఞానాంధకారంలో అంటే సుషుప్తిలో లోకం గోచరించదు. ఆత్మ యొక్క వెలుగులోనూ అంటే ఆత్మ సాక్షాత్కారంలో లేదా సమాధి దశలో గోచరించదు. కనుక సృష్టిని గురించిన వాదోపవాదాలు నిష్ప్రయోజనమైనట్టివి. నేనెవడనో తెలుసుకోకుండా నాకు బయట ఉన్న సృష్టిని గురించి తెలుసుకోవడం వ్యర్థం.